రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనకి రాజమండ్రి దగ్గర ఉన్నాము. తమ్ముడు నమస్తే.
నమస్తే అన్న.
ఒక్కసారి మీ ఫామ్ పేరు, ఒకసారి మన దగ్గర ఎన్ని బఫెలోస్ ఉన్నాయో చెప్పవా?
మన dairyfarm వచ్చి పండు dairyfarm అన్న. మన అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రామవరం గ్రామం. మన దగ్గర ఎప్పుడు ముప్పై నుంచి నలభై గేదె ఉంటుంది.
ఓకే, ఇవన్నీ కూడా కనబడుతున్నాయి బఫెలోస్ అయితే సేల్కున్నాయని చెప్తున్నారు. ఓకే తమ్ముడు, ఎట్లా ఉన్నాయి రేట్? ఎట్లా ఉన్నాయి ఇప్పుడు?
రేట్లు అయితే తగ్గినాయి అన్న.
తగ్గినాయా?
తొంభై వేలు నుంచి ఉన్న స్టార్టింగ్ లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై దాకా ఉన్నాయి.
ఓ ఓకే
ఆ పాలు వచ్చి రోజుకి వచ్చి పన్నెండు లీటర్లు నుంచి పదహారు పద్దెనిమిది ఇచ్చే ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు ఎట్లా ఉంది ఇక్కడ పాలు? కొంచెం పాలు చెక్ చేసుకుంటే ఏం లేదన్న ప్రాబ్లమ్స్ ఉంటాయా ఏంటి?
అంటే పాలు అంటే చూసుకోవాలన్న రైతులు. అంటే మా రాజమండ్రిలో కొంచెం పాలు ఆఫ్ చేస్తారు, మార్నింగ్ పాలు ఆఫ్ చేసి ఈవినింగ్ చేస్తారు.
ఓకే
అలాంటి చెక్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే
రైతులు వచ్చినప్పుడు రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకోవాలి కన్ఫామ్గా. అదైతే నేను గ్యారంటీ ఇస్తాను. చూసుకోకపోతే మీరే లాస్ అవుతారు, నాకేం పర్లే.
ఓకే రైట్.
నేనైతే మొత్తం చూపెడతా, రెండు రోజులు మూడు రోజులు ఉండమంటాను. నా dairyfarm పక్కన రూమ్ ఉంది, అదిగో, ఎటువంటి ఇబ్బంది ఉండదు.
అవునవును. ఓకే
అది నా దగ్గర కాకుండా బయట చెప్తున్నాను నేను. బయట విషయానికి వస్తే రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకోవాలి కన్ఫామ్గా.
ఓకే
ఒక్కొక్కరు రైతు ఇక్కడ పాలు ఆఫ్ చేస్తారు, ఇక్కడ పాలు ఆఫ్ చేసి మార్నింగ్ పాలు ఆఫ్ చేసి ఈవినింగ్ తీస్తారు.
ఓకే
అది కూడా చూసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే. అలాంటివి ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకొని కొనుగోలు చేయాలి.
అవును, నా దగ్గర కాదు ఎవరి దగ్గర అంతే.
అంతే. ఓకే.
రెండు మూడు పూటలు చూసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
అవును
అదే ఒక పూట తీసుకున్నాం అనుకో ఇబ్బంది ఉంటుంది.
అవును.
వాళ్ళు కూడా తెలీదు ఎన్ని పాలు ఇస్తుంది ఏంటి అన్నదని.
ఓకే తమ్ముడు, ఫైనల్గా కాంటాక్ట్ నెంబర్ చెప్పా?
మన కాంటాక్ట్ నెంబర్ వచ్చి eight three zero nine four nine five four two eight.
Okay తమ్ముడు, thank you thank you very much.
Okay అన్న.
చూసుకోవచ్చు, తమ్ముడు చెప్పింది అయితే జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మొత్తం కూడా ఇవన్నీ ఒక నాలుగు రోజుల నుంచి వారం రోజులు డెలివరీ గేదెలండి. మొత్తం కూడా పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్ పాల కెపాసిటీ అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. దగ్గర నుండి మీరు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. అందుకే అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. తమ్ముడు చెప్పినట్టయితే ఒక టూ డేస్ త్రీ డేస్ ఉండండి. ఉండిన తర్వాత, ఎందుకంటే మీరు రూపాయి పెట్టట్లేరు, లక్షలు పెడుతున్నారు కాబట్టి ఒక రెండు మూడు రోజులు టైం స్పెండ్ చేసి జాగ్రత్తగా వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయో లేదో చెక్ చేసుకున్న తర్వాత నేను నేరుగా అయితే కొనుగోలు చేయండి. మీరు చెప్పిన పాలు ఇవ్వకపోతే మాత్రం ఇక్కడే వదిలేసి వెళ్ళొచ్చు అని కూడా పండు dairyfarm అయితే తమ్ముడు చెప్పడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.